వెలిగే తారయే భువిలో తిరిగే ఒక సింహమై గర్జించనులే జనసేనగా ప్రజల కోసమే. పెను పవనమెరేగను తుఫానై, జనక్షేమమే తన సంకల్పమై ఎగసి చూడు జనసంద్రములో ఒక సూర్యుడు. గగనంలో వెలిగే తారయే భువిలో తిరిగే ఒక సింహమై గర్జించనులే జనసేనగా ప్రజల కోసమే. జనించలే జననాయకుడై, శ్రమించలే ప్రజల సేవకుడై. తన చూపే ఒక శాసనం, తన నడకే సింహావలోకనం. చెడు రాజకీయాలు ఉలికి పడేలా కదిల చూడు జన సైనికుడై. జనసేన జనసేన ప్రజల గుండెల్లో ఒక ఉప్పెన. జనసేన జనసేన ఇది పవనుని రూపకల్పన. జనసేన జనసేన ప్రజల గుండెల్లో ఒక ఉప్పెన. జనసేన జనసేన ఇది పవనుని రూపకల్పన. ఎవ్వరికీ అందని ఒక తేజమే, అందరిలో ఒకటిగా ఒదిగాడురా. కులమతాల చిచ్చులనే కాల్చేయగా నడుం బిగించిన నవకిరణమదే చూడరా. చిరునవ్వుతోనే గెలిచాడు మదిని ఎదిగాడు నేడు ఒక ధైర్యమై. ప్రజలు కలలు కన్న రాజ్యాన్ని గెలిచి రారాజుగా వెలిగే శిఖరమతడే. లేవరా అడుగయ్యరా జనసేనకు బలమై నువ్వు నిలవరా. పద పదరా ఓటెయ్యరా జనసేననే గెలిపించరా.
జనసేన జనసేన ప్రజల గుండెల్లో ఒక ఉప్పెన. జనసేన జనసేన ఇది పవనుడి రూపకల్పన. జనసేన జనసేన ప్రజల గుండెల్లో ఒక ఉప్పెన. జనసేన జనసేన ఇది పవనుడి రూప.
ఈరోజు నా జన్మదినం సందర్భంగా జనసేన పార్టీ నాకు ఇచ్చినటువంటి ఒక పెద్ద కుటుంబం, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే మా వీర మహిళలు, పవన్ కళ్యాణ్ గారితో నా ప్రయాణం సాగినప్పటి నుంచి ఆనాడు ప్రజారాజ్యంలో ఉన్నటువంటి యువరాజ్యం వింగులో కానివ్వండి, లేదు ఈరోజు జనసేన ప్రస్థానంలో ఎంతోమందిని నాకు కుటుంబ సభ్యులను చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారిని ముందుగా నా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సైలెంట్గా ఉండమని రాలే.
అలాగే ఈరోజు నా జన్మదినోత్సవం అందరూ జరుపుకోవటం వల్ల ఇంట్లో ఒక బ్రదర్గా అందరూ సహకరించి అందరూ కూడా ఆ యొక్క ఆనందోత్సవాలు జరుపుకోవటం చూస్తుంటే నిజంగా పవన్ కళ్యాణ్ గారు నాకు ఇచ్చినటువంటి ఇంతమందిని నాకు తోబుట్టువులను ఇచ్చారు అని చెప్పేసి నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇదే ఉత్సాహంతో జనసేన పార్టీలో బలోపేతం దిశగా ఎవరైతే పార్టీ కోసం కష్టపడుతున్నారో అందరికీ కూడా ఈరోజు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు జన్మదినోత్సవ వేడుకల్లో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకు కూడా మనస్ఫూర్తిగా అభిమా అభినందనలు తెలియజేస్తూ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందు ముందు కూడా పార్టీలో ఇదే ఉత్సాహంతో పార్టీని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే కూటమిలో భాగస్వామ్యం అయినటువంటి తెలుగుదేశం పార్టీలో కూడా ఈరోజు ఉత్సాహంగా పార్టీ ఆఫీస్లో నా జన్మదినోత్సవం జరుపుకోవటం నిజంగా తెలుగుదేశం పార్టీ నాయకులకి, వాళ్ళ కార్యకర్తలకు కూడా, ముఖ్యంగా జనసేన పార్టీ, బీజేపీ పార్టీ బలపరిచినటువంటి తెలుగుదేశం పార్టీ కూటమి ఉమ్మడి అభ్యర్థి దామచర్ల జనార్దన్ రావు గారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జనసేన అయిపోయింది. అయిపోయింది. ఎట్రా లెక్క ఎట్రా పట్టేస్తాను.
ఈ యొక్క నా జన్మదినోత్సవం మున్ముందు కూడా మీ అందరి సహకారంతో, మీ అందరి ఆశీస్సులతో, నేను నిండుగా ఆ దేవుని చల్లని ఆశీస్సులతో మీ అందరితో పాటు కలిసి నడవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ముందుగా జనసేన పార్టీ కుటుంబ సభ్యులకు మరియు అందరికీ ఈరోజు శ్రీరామనవమి శుభాకాంక్షలు. అదేవిధంగా ప్రకాశం జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ గారు సోదర సమానులు, నన్ను ఫస్ట్ నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి వెన్నంటుండి నా రాజకీయ ప్రస్తావానికి ముందడుగు వేయించిన మా రియాజ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఆయన మునుముందు ఎన్నో పదవులు అధిరోహించి జనసేన పార్టీకి బలోపేతం చేయడానికి తన వంతు కృషి చేయాలని, ఆ దేవుడు ఆయనకి ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఒంగోలులో ప్రకాశం జిల్లా అయితేనే ఒంగోలు అయితేనే ప్రతి ఒక్కరూ ఇవాళ ఒక స్థాయికి వెళ్ళి ఉన్నారంటే ఆయన ఆయనే కారణం. పదవుల ప్రతి ఒక్కరు కష్టపడ్డని గుర్తించి మరీ పదవులు ఇచ్చి ప్రతి ఒక్కరిని ఒక స్థాయి నిలబెట్టారు ఈరోజు. కానీ కొంతమంది ఆ స్థాయిని మరిచి కొంతమంది ఈరోజు వేరే పార్టీలోకి వెళ్ళి పార్టీ నష్టం చేకూర్చాలని చేస్తున్నారు. ఎవరు వెళ్ళినా సరే నాయకుడు వెళ్తారు, ఓటర్లు ఎవరు వెళ్ళి జనసేన పార్టీని గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే మీరు వెళ్ళినందువల్ల మాకేం ఊడేది తగ్గేది ఏం లేదు, ఒక్కరే వెళ్తారు జనసేన పార్టీ నుంచి. ఓటర్లు అయితే మొత్తం జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ అడ్డు అంటి పెట్టుకుంటారని ఈ విధంగా తెలుపుతుంది. మీరు వెళ్ళినా కూడా మాకు ఒరిగేది ఏమి లేదు, జాగ్రత్తగా మాట్లాడండి ఎవరైనా సరే. జనసేన పార్టీ నష్టం ఏమీ లేదు ఈ రోజుకి, ఎవరు వెళ్ళినా సరే. ఇంకొకసారి జనసేన పార్టీ అవకలు చెవులు పేరిస్తే ఎవరికైనా సరే పద్ధతిగా ఉండదు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఇంకొకసారి మా షేక్ రియాజ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రాలేదా?
అందరి
అసలు రాలేదా? గుడి దగ్గర ఉన్నాడేమో.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రకాశం జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్ గారి పుట్టినరోజు సందర్భంగా జనసేన పార్టీ ఆఫీసులో కేక్ కటింగు, అలాగే సూర్యసిరి ట్రస్ట్లో అనాథ పిల్లలకు భోజన కార్యక్రమము, అలాగే భవన నిర్మాణ కార్మికులకు బైపాస్ కింద రెండు వందల మందికి భోజనాలు ఏర్పాటు చేశాము. ఇదే విధంగా రియాజ్ గారు మంచి ఉన్నత పదవుల్లోకి వెళ్ళాలని చెప్పి, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఈరోజు ఒంగోలులోని జనసేన పార్టీ కార్యాలయంలో ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు షేక్ రియాజ్ అన్న గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నాము. అలానే ఒంగోలులో కూడా పలు చోట్ల సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. భవన నిర్మాణ కార్మికులకు భోజన కార్యక్రమం, అలానే బ్లైండ్ స్కూల్ సూర్యశ్రీ బ్లైండ్ స్కూల్ ట్రస్ట్లో పిల్లలకు సమక్షంలో కేక్ కట్ చేసి భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలానే కొత్తపట్నంలో కూడా వృద్ధాశ్రమంలో అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కూడా కేక్ కట్ చేయడం జరుగుతుంది. అలానే సాయంత్రం పార్టీ ఆఫీస్లో ముఖ్యులు జనసేన పార్టీ శ్రేయోభిలాషులు క్యాడర్ సమక్షంలో ఒక చిన్న ఆత్మీయ సమావేశం అనేది ఏర్పాటు చేసుకున్నాం రియాజ్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా. రియాజ్ అన్న గారు మొదటి నుంచి కష్టపడిన ప్రతి ఒక్క వ్యక్తిని ప్రోత్సహించిన వ్యక్తి. ఆయన ఎన్నో కష్టాలు, వంద మంది వంద మాటలు అన్న ఆయన అనేది ఒకటే, మన పని పని చేసుకుందాం, మా కళ్యాణ్ గారి మాట చెప్పింది శిరసావహించి అది అలానే ముందుకు వెళ్దాం, కుక్కలు వాగుతూ ఉంటాయి పట్టించుకునేది లేదు. ఆయన ఎన్నో మాటలు, ఆయన ఎన్నో వంద మాటలు మాట్లాడేవాళ్ళు ముందు వచ్చి పని చేస్తే కష్టమేందో తెలిసిద్ది. ఇటీవల కొంతమంది ఆయన మీద సోషల్ మీడియాలో లేనిపోని అభాండాలు వేయాలని చూశారు. వారు ఈరోజు వైసీపీ పార్టీలోకి వెళ్ళిపోయారు. ఎవరు ఒకటే దీన్ని బట్టి తెలుసుకుంటుంది, పార్టీకి లాయల్గా ఉన్న వ్యక్తులు ఎప్పటికైనా కష్టమైన నష్టమైనా కళ్యాణ్ గారితోనే ఉంటారు. నా అధ్యక్షులు వారు ఆదేశాల ప్రకారం నడుచుకుంటారు. పార్టీ ఈ పార్టీని డ్యామేజ్ చేయాలనుకునే వ్యక్తులు గురించి మనం పట్టించుకో పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ఇంకా అలాంటి వాటిని అలాంటి వారిని దూరంగా పెట్టేసి ఇలా అందరం కలిసికట్టుగా రానున్న రోజుల్లో జనసేన పార్టీ బలోపేతమే లక్ష్యంగా షేక్ రియాజ్ అన్నగారి నాయకత్వంలో ముందుకు వెళ్తామని, అన్నగారు ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలి. రాబోయే ఉమ్మడి ప్రభుత్వంలో అన్నగారు మరి మంచి ఉన్నతమైన స్థానాల్లో మేము చూడాలని మా జన సైనికులు, వీరమహిళలు, కార్యకర్తలు అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరో
మాట్లాడండి.
రాజేష్ కూర్చో.
ఈరోజు ఉమ్మడి ప్రకాశం జిల్లా అధ్యక్షులు మా అన్న షేక్ రియాజ్ గారి పుట్టినరోజు. నిజంగా ఈరోజు మాకు పండుగ లాంటిది. ఈ రోజున ఒంగోలులో అనేక సేవా కార్యక్రమాలతోటి ఆయన పుట్టినరోజుని మేము సెలబ్రేట్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆయన ఇలాంటి మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఇంకా ఎన్నో ఉన్నత పదవులు సా సాధించి పవన్ కళ్యాణ్ గారితో ఎప్పుడు అండదండగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అన్నకి నిజ హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
కానీ పవన్ కళ్యాణ్ గారితో షేక్ రియాజ్ గారి ప్రయాణం సామాన్య అభిమానిగా స్టార్ట్ అయ్యి నాడు యువరాజ్యంలో రాష్ట్ర స్థాయి పదవులు, ఈరోజు జనసేన పార్టీలో ఎన్నో పదవులు, ఈరోజు జిల్లా అధ్యక్షుడు, భవిష్యత్తులో మరెన్నో ఉన్నత స్థానాలు అధిరోహించాలని కోరుకుంటూ ఈ జన్మదిన సందర్భంగా మా ఒంగోలు నగరంలో పలు సేవా కార్యక్రమాలు చేయబోతున్నాము. తన పుట్టినరోజు అంటే వాడవాడలా జరిగే ఒక ఉత్సవంలాగా మా జన సైనికులందరూ ఎంతో ఉత్సాహంతో ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకుంటున్నాము. ఆయనకి మరొకసారి మా జన సైనికులందరి తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ హ్యాపీ బర్త్డే రియాజ్ సార్. జై హింద్, జై జనసేన.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది.
గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.